ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. ఒకరోజు ఒక భక్తుడు బాబాకు పాదసేవ చేస్తున్నాడు. అదే సమయంలో బల్లి ఒకటి గోడపై పాకుతూ అరచింది. బల్లి పలుకులకు ఒక శాస్త్రం ఉందని ఆ భక్తుడు విని ఉన్నాడు. ఆ పలుకులు శుభమా అశుభమా అనే సందేహం అతనికి కలిగింది. అదే విషయం బాబాను అడిగాడు. ఆ పలుకులకు ఫలితం ఏమిటని తెలుపమన్నాడు. సాయిబాబా ఆ భక్తుని వంక చూసి, ఆ బల్లికి ఒక చెల్లెలు ఉంది, అది ఔరంగాబాదులో ఉంది, అది ఇప్పుడు ఇక్కడికి వస్తుంది, అది తెలిసి ఈ బల్లి సంతోషంతో సవ్వడి చేస్తున్నదని తెలిపారు. బాబా మాటలకు ఆ భక్తుడు కడుపుబ్బా నవ్వి బాబాతో, బాబా, అక్క షిరిడీలో, చెల్లెలు ఔరంగాబాదులో ఉండటం ఏమిటి? అయినా ఆ బల్లి ఔరంగాబాద్ నుండి ఇక్కడికి ఎలా రాగలదు? ఔరంగాబాద్ నుండి చెల్లెలు వస్తుందని ఈ బల్లికి ఎలా తెలిసింది? బల్లులకు కూడా వావి వరుసలుంటాయా? చెల్లెలి రాకకై అక్క సంతోషంతో ఎదురు చూస్తున్నదని మీరు చెప్పడం చాలా వింతగా ఉంది అన్నాడు. కొంత సమయం తర్వాత బాబా సందర్శనార్థం ఒక ముస్లిం భక్తుడు ఔరంగాబాద్ నుండి గుర్రమెక్కి వచ్చాడు. మసీదులోకి చేరగానే అతను గుర్రం దిగి జీను, కళ్ళెం, దాణా సంచి, కొరడా మొదలైనవి లోనికి తీసుకువెళ్లి ఒక మూల ఉంచాడు. అలసిపోయి ఉన్న గుర్రానికి దాణా పెట్టడానికి అతను దాణా సంచి మూతి విప్పాడు. సంచిలో ఉన్న ఒక బల్లి చెంగున బయటకు దూకి వేగంగా గోడపైకి ఎక్కింది. మసీదులో ఉన్న బల్లి చెల్లెలకు ఎదురెళ్ళింది. అవి రెండు తోకలాడిస్తూ సంతోషంగా సద్దు చేశాయి. అంతకుముందు బాబా తెలిపిన ఆ మాటలు విన్న భక్తులు ఆ దృశ్యం చూసి అమితమైన ఆశ్చర్యానికి గురయ్యారు. ఆ ముస్లిం భక్తుని రాక ఔరంగాబాదు నుంచే, బల్లుల బాంధవ్యం బాబాకెలా తెలిసింది? చెల్లెలు రాక అక్కకు తెలియటం, చెల్లెలు ఔరంగాబాదు నుండి రావడం, ఈ విషయాలన్నీ బాబాకెలా తెలిసాయి? బాబా సర్వజ్ఞ శిరోమణి, సర్వేశ్వరుడు, ప్రాణికోటి నాటలాడించు నియామకుడు. ఈ అనంత విశ్వంలో గడ్డిపోచ కదలిక నుండి బ్రహ్మదేవుని సృష్టి నిర్మాణ కార్యక్రమం వరకు సాయి సంకల్పానుసారంగానే నడుస్తోంది. బాబాయే మన ఇలవేల్పు, కులదైవమని బ్రహ్మానంద భరితులై భక్తిభావంతో అక్కడున్న వారు బాబా దివ్య చరణారవిందాలకు ప్రణమిల్లారు.